తెలంగాణకు మోదీ ప్రభుత్వం మరో మూడు ప్రతిష్టాత్మక సంస్థలను కేటాయించిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. చిరుధాన్యాల సాగు, ఉత్పత్తుల ప్రోత్సాహానికి global centre for excellence of millets Hyderabad కేంద్రంగా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. రైలు ప్రమాదాల నివారణ కోసం దేశీయంగా అభివృద్ధి చేసిన కవచ్ ప్రాజెక్టు ఆప్ ఎక్సలెన్స్ సెంటర్ను సికింద్రాబాద్కు మంజూరు చేసినట్లు వివరించారు. ఐటీఐలను బలోపేతం చేసేందుకు కేంద్రం అరవై వేల కోట్లు కేటాయించిందన్న కిషన్ రెడ్డి ట్రైనింగ్ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు.
మన తెలంగాణకు మరొక అంతర్జాతీయ సంస్థను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. Global Centre for Excellence and Millets చిరుధాన్యాలు పరిశోధనను మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం కేంద్ర వ్యవసాయ శాఖ రెండు వందల యాభై కోట్ల రూపాయలతో సంస్థను ఏర్పాటు చేయబోతుంది. మిల్లెట్స్ మ్యూజియం హైదరాబాద్ లో రాబోతుంది. రీసెర్చ్ ఫార్మ్స్ వస్తాయి, దానికి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ వస్తుంది. Kavach project centre of excellence Secunderabad లో నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో రాబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నలభై ఒక్క కోట్ల రూపాయలు తాత్కాలికంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేటాయించింది. మరొక రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి equipments, research activity, proper training ప్రభుత్వం మంజూరు చేసిందనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అరవై వేల కోట్ల రూపాయలతో ఈ ఐటీఐలన్నింటిగా అప్గ్రేడ్ చేసి న్యూ టెక్నాలజీ కావచ్చు, నేటి అవసరాలకు కావాల్సినటువంటి ఆధునికమైనటువంటి కోర్సులు కావచ్చు సమకూర్చాలని చెప్పి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ప్రభుత్వం చేస్తున్నటువంటి యాక్టివిటీ కోసం ఐదు సెంటర్స్, ఒకటి హైదరాబాదు, ఒకటి భువనేశ్వర్, మూడోది చెన్నై, నాలుగు కాన్పూర్, ఐదు పంజాబ్ లుధియానా.